అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆధ్వర్యంలో రాయికోడ్ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర పార్టీ డైరీ మరియు క్యాలెండర్ను ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ముఖ్య నాయకులను, కార్యకర్తలను పార్టీ డైరీని, క్యాలెండర్ను అందజేసి ఆవిష్కరించారు. అనంతరం నత్తనడకన సాగుతున్న పత్తి కొనుగోళ్ల తీరుపై అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డి జిల్లా అందోల్ నియోజకవర్గంలోని మునిపల్లి, రాయికోడ్తో పాటు వివిధ మండలాల్లో ఉన్న పత్తి మిల్లుల వద్ద పత్తి కొనుగోలు ముందుకు సాగక రైతన్నలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గత 5 రోజులుగా పత్తి కొనుగోలు లేక పత్తి మిల్లుల వద్ద రైతులు పడిగాపులు కాస్తుంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సోయి ఉందా అంటూ ఎద్దేవా చేశారు. పత్తి కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ విమర్శించారు. అందోల్ నియోజకవర్గంలోని వివిధ మిల్లులలో గత 5 రోజులుగా పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. రాయికోడులో తెలంగాణ రాష్ట్ర పార్టీ డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమానికి వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ నాగ్వార్ వద్ద ప్రధాన రహదారికి ఇరువైపులా వందల సంఖ్యలో పత్తి లోడుతో ఆగి ఉన్న వాహనాలను చూసి మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ రైతుల వద్దకు వెళ్లి రైతులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రైవేట్ వాహనాల్లో పత్తి నింపుకొని మిల్లు వద్దకు వస్తే వాటిని కొనుగోలు చేసేవారు లేక మిల్లు ముందే వేచి ఉన్నాయని రైతన్నలు తమ ఆవేదనను మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్కు వివరించారు. సాంకేతిక సమస్యలను సాకుగా చూపి రైతులను నడి రోడ్డుపై ఉంచి ఇబ్బందులకు గురి చేయడం సరైన పద్ధతి కాదని అధికారులను, ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సాంకేతిక సమస్యలు తలెత్తితే వాటిని వెంటనే పరిష్కరించి కొనుగోళ్లను మొదలుపెట్టాలి, లేదంటే మాన్యువల్గా రాసుకొని వారికి ఓ రిసిప్ట్ ఇచ్చి పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతులు ఇబ్బందులు ఎదుర్కోకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలని కోరారు. గత 5 రోజులుగా రైతులు రాత్రింబవళ్ళు నడి రోడ్డు మీదే వండుకుంటూ ఇక్కడే తింటూ కాలం గడుపుతుంటే అధికారులు కనీసం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు రమ్మంటేనే పత్తి తీసుకువచ్చామని రైతులు తెలిపారు. తీరా పత్తి తీసుకొని మిల్లుకు వచ్చాక సాంకేతిక కారణాలతో కొనుగోలు నిలిపివేయడం రైతులు దిగాలు చెందుతున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి సాంకేతిక సమస్యలు పక్కన పెట్టి ప్రత్యామ్నాయ పద్ధతిలో పత్తి కొనుగోలు చేయాలని క్రాంతికిరణ్ డిమాండ్ చేశారు. 2 రోజుల్లోగా సమస్య పరిష్కారం కాకపోతే రైతుల తరపున తీవ్రస్థాయిలో ఉద్యమిస్తామని అందోల్ మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు.
ఈ కార్యక్రమంలో రాయికోడ్ మండల అధ్యక్షుడు విఠల్, తుకారాం, యూత్, వీరభద్ర టెంపుల్ మాజీ చైర్మన్ సంగమేశ్వర్ పాటిల్, వరం మాజీ చైర్మన్ వీరారెడ్డి, పిప్పడపల్లి మాజీ సర్పంచ్ అనిల్, అల్లాపురం మాజీ సర్పంచ్ ప్రవీణ్, ఇటికేపల్లి మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి, మండల్ కోఆప్షన్ మాజీ గ్రామ అధ్యక్షులు, ధర్మాపూర్ రాయికోడ్ గ్రామ అధ్యక్షుడు శంషీద్పూర్ రాములు, తెలంగాణ మలిదశ ఉద్యమకారుడు బసవరాజు పాటిల్, వివిధ గ్రామాల రైతులు పాల్గొన్నారు.
కాదండి, ఆధార్ కార్డు తీసి పెట్టుకోండి. మీరు ఆధార్ కార్డు తీసుకోండి, ఫోటో చెక్ చేసుకోండి. ఆ మనిషే కాదా, ఆ మనిషే కాదా, ఆ మనిషే వచ్చిండా లేదని చెప్పి ఆధార్ తీసుకోండి, ఆధార్లో ఫోటో చెక్ చేసుకోండి, మాన్యువల్ రిసిప్ట్ రాసియండి. రిసిప్ట్ రాసి ఇచ్చేస్తే వచ్చిన తర్వాత మీరు పేమెంట్ కన్ఫర్మ్ అయితే పేమెంట్ చేసుకోండి.
అంతే.
ఏదో ఏదో పరిష్కారం చేయండి. వారం వారం రోజులు ఈయన పడుకోండి ఎట్లా అండి? ఇప్పుడు వీళ్ళు వెహికల్ తీసుకొచ్చిన ఛార్జీలు కాదు, ఇప్పుడు పత్తి అమ్మిన లాభం కూడా లేకపోయా. 5 రోజులు వెహికల్ ఉన్నాయి కదా, ఒక్క రోజుకు 1000 రూపాయల వెహికల్ ఛార్జ్.
2000 సార్,
2000 అంటే ఒక రోజు 2000, 5 రోజులు అయిపోయా, ఐదు రెండుల 10,000 పోయా.
డ్రైవర్లకు తినడానికి బత్తాలు
ఇంకా ఇంకేముంది, వాళ్ళ లాభం ఏమున్నది అంతా? 5 రోజుగా పత్తి మిల్లులలో కొనుగోలు ఆగిపోయినాయి. రాయికోడ్ మండలంలో ఉన్నాం. మా ఆందోళన నియోజకవర్గంలో మునిపల్లి, వట్పల్లి, మొత్తం అన్ని మండలాలకు సంబంధించిన పత్తిని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పి అధికారులు చెప్పిండ్రు. వాళ్ళందరూ వచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి వచ్చిర్రు. ఆదివారం వచ్చిర్రు. ఆదివారం నుంచి ఈరోజు గురువారం, ఆది, సోమ, మంగళ, బుధ, గురు, ఈరోజు 5 రోజులైంది. 5 రోజుల నుంచి దాదాపు వందలాది వెహికల్స్ ఇక్కడనే పత్తి లోడుతూ ఉన్నాయి. ఎవరు లోపల తీసుకోమంటే సర్వర్ పనిచేస్తలేదు, ఆధార్ లింక్ చెడిపోయింది అని చెప్పి చెప్పి అధికారులు తప్పించుకుంటారు. అసలు సర్వర్ ప్రాబ్లం ఉందా లేదా? సర్వర్ ప్రాబ్లం ఉంటే భారతదేశ వ్యాప్తంగా అయిపోయిందని చెప్తున్నారు అధికారులు. ఉంటే ఇప్పటిదాకా ఎందుకు రెక్టిఫై చేయలేదని చెప్పి మేము అధికారులని ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. అందరూ కూడా, ఎందుకంటే నిజంగా ఇప్పుడు 5 రోజుల తర్వాత 5 రోజులు ఒక్క రోజు ఈ వెహికల్ తీసుకుంటే ఒక్క రోజు రెంటు 2000 రూపాయలు, ఐదు రోజులు, ఐదు రెండుల 10,000, అంటే 10,000 రూపాయలు బాయ్. అసలే పత్తి ఈసారి దిగుబడి తక్కువ వచ్చింది. ఒక ఎకరంకు 4 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలు దాకానే వచ్చింది, ఎక్కువ రాలేదు. ఇక్కడ వచ్చిన తర్వాతనేమో ఈ పరిస్థితి. ఇట్లా పెట్టుకుంటే రైతు పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఏం చేస్తుంది? 5 రోజుల నుంచి ఇక్కడ రైతులు ఆగిపోయినంటే అధికారుల దృష్టికి పోలేదా ఈ ప్రభుత్వం? మన మంత్రి గారు ఉన్నారు కదా, మన మంత్రి గారు ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ కూడా ఇవన్నీ వెంటనే పట్టించుకోవాలి. అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఈ పత్తి కొనుగోలు కేంద్రాల్లో ఎవరైతే ఆగిపోయినాయో ఈ లారీలన్నిటి కూడా రైతుల్ని వెంటనే పంపించాలి. ఎందుకంటే నీకు ఆధార్ లింక్ ఆన్లైన్ పని చేయకపోతే మాన్యువల్గా రాసుకోండి. మాన్యువల్గా రాసుకొని ఎవరెవరు ఎంత పత్తి వచ్చిందో జోకి వాళ్ళని పంపించి రిసిప్ట్ తీసుకుంటే వాళ్ళు వచ్చిన తర్వాత డబ్బులు తీసుకుంటారు. ఏ పరిష్కారం తీసుకోవాలనో అర్థమైతలేదు, వాళ్ళకు ఏం చేయాలో అర్థమైతలేదు. రైతులు నడి రోడ్డు మీద ఉంచడం తప్పించి వాళ్ళ సమస్యకు ఎట్లా పరిష్కారం అనేది ప్రభుత్వం ఎక్కడ ఆలోచిస్తలేదు. ఈ అధికారి కూడా చొరవ చూపుతలేడు.
వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ, మన నియోజకవర్గానికి సంబంధించిన జిల్లా మంత్రి గారు కానీ అసలు ఏం జరుగుతుందో రివ్యూ చేస్తున్నారా? కలెక్టర్ గారు కానీ రివ్యూ చేసిండ్రా? పత్తి కొనుగోలు ఎట్లయితున్నాయి, మిర్చి కొనుగోలు ఎట్లయితున్నాయి, అట్లాగే శనగలు, కందులు, ఏ కొనుగోలు మీద అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ గ్రిప్ లేకుండా పోయింది. అన్ని కొనుగోలు ఇట్లా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇక్కడ పత్తి కొనుగోలు ఆగిపోయినది, మొత్తం వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రైతులందరి తరఫున. ఇంకా నయం మా వాళ్ళు ఇంకా ప్రశాంతంగా ఉన్నారు. పాపం 5 రోజుల నుంచి తిండి తిప్పలు మాని ఇక్కడ పండుకుంటున్నారు, ఇక్కడనే వంట చేసుకుంటున్నారు, ఇక్కడనే పండుకుంటున్నారు, లారీ కింద ఎక్కడో బయట తీసుకొచ్చి ఉంటున్నారు. ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఎప్పుడు కూడా రాలేదు. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ప్రతిసారి ప్రతిరోజు మానిటరింగ్ చేసుకుంటూ ఎంత రోజుకి ఎంత తీసుకున్నారు, ఎంత ఏ మిల్లులో ఎవరెవరు ఎంత అమ్మినారు అని చెప్పి ఒక డేటా కేసీఆర్ గారు రోజు తీసుకుంటారు. కానీ ఇప్పుడు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు రైతుల గురించి. రైతుకు పంట దిగుబడి వస్తలేదు, పండించిన పంట సరిగ్గా ఉండలేరు. మరి ఇంకా రైతుకు కష్టాలు కాకపోతే ఏముంటాయి? మీ ప్రభుత్వంలో మొత్తం రైతు కష్టాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఇది రాజకీయం కాదు, మీకు సోయి ఉంటే ఇవన్నీ కూడా వెంటనే కొనుగోలు చేయండి. కొనుగోలు చేసి వెంటనే రైతులను ఆదుకోండి. ఈ 10 రోజుల కిరాయి కూడా, ఈ 10 రోజుల కిరాయిని కూడా ప్రభుత్వమే చెల్లించాలి, లేదంటే మిల్లు యజమానులు చెల్లించాలి. ఎందుకంటే 10 రోజులకు 10,000 రూపాయలు వాళ్ళ రెంటు, వాళ్ళ లాభం పోయినట్టే లెక్క. ఈసారి పత్తి లాభం పోయినట్టే లెక్క, రైతులందరూ నష్టాలు అయినట్టు లెక్క ఎవరైతే మిగిలినో. మీ అందరు రైతుల తరపున నేను కోరుతున్నా, 2 రోజులు టైం ఇస్తున్నాం. 2 రోజుల లోపల ఈ పత్తి కేంద్రం కొనాలి, లేదనుకుంటే మేము కూడా కలెక్టర్ దగ్గర పోయి మనం కూడా అందరం కలిసి ధర్నా చేద్దాం.
జై తెలంగాణ, గాంధన్న నాయకత్వం.